హాయ్ అండి, welcome back to Rama home recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా, మంచి స్వీట్ రెసిపీ మనం హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తింటే ఇంకా హ్యాపీగా తినేస్తాం కదా. సో అదే జిలేబీ రెసిపీ దోశ బ్యాటర్తో అయితే ప్రిపేర్ చేశాను. మనం దోశల కోసం పిండి రుబ్బుకుంటాం కదా, సో దోశ పిండితోనే ఇవి చేశాను. ఎలా చేశానో చూసేద్దామా? ఇవి ఎలా చేశానో దోశ పిండితో చూసే ముందు వీడియోకి లైక్ చేయొచ్చు కదా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. దీనికోసం అయితే దోశ బ్యాటర్ తీసుకున్నాను నేను. ఇది ఒక 2 దోశలకు అనమాట. 1 టేబుల్ స్పూన్ మైదా వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్టు, ఒక చిటికెడంతా వంట సోడా కూడా వేసుకోవాలి. అలాగే ఫుడ్ కలర్ ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే వేయకపోయినా పర్వాలేదు. బట్ ఫుడ్ కలర్ వల్ల అయితే రెసిపీ టేస్ట్ అనేది ఏమాత్రం మారదు. సో ఇప్పుడు ఇది ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం సోడా, సాల్ట్, మనం వేసిన మైదా ఉండలు లేకుండా కలిసేలాగా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకం కోసం ఒక కప్ దాకా పంచదార తీసుకోవాలి. ఒక కప్ పంచదారకి అరకప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి, ఇది పెద్ద పాకం రావాల్సిన అవసరం లేదు, చిన్న తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా చేతికి అంటుతూ ఉన్నా పర్వాలేదు, లైట్గా తీగ పాకం వచ్చినా పర్వాలేదు. ఇప్పుడు ఇలా బాగా మరిగిపోయిన తర్వాత మనకి పాకం రాగానే ఇందులోకి లెమన్ వాటర్ వేసుకోవాలి. ఒక చెక్క, ఒక చిన్న నిమ్మ సైజ్ అంతా, దానిలో హాఫ్ చెక్క వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాకం అయితే వచ్చేసింది కదా, ఇందులో లెమన్ వాటర్ అయితే వేసేసుకోవాలి. అంటే లెమన్ వాటర్ వేయడం వల్ల ఈ పాకం టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు లెమన్ వాటర్ పిండేసిన తర్వాత మూత పెట్టేసి వేడిపోకుండా పక్కన పెట్టేయాలి. వేడిగానే ఉండాలి పాకం. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఇలా మీ దగ్గర జిలేబీ వేసుకునే బాటిల్ ఉంటే అందులో వేసేసుకోండి. లేదు అంటే ఇలా ప్లాస్టిక్ కవర్ తీసుకొని అందులో ఈ బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి. పిండిని సరిపడినంత పిండి వేసేసుకోండి. ఇలా గ్లాస్లో పెట్టి వేయడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. టైట్గా ఉండేటట్టు ఫోల్డ్ చేసుకోవాలి. ఈ చివరి నుంచి మనము జిలేబీ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పైన ఏదైనా రబ్బర్తో కానీ లేదంటే తాడుతో కానీ గట్టిగా కట్టేయండి. రబ్బర్ అయితే బెటరు. ఇలా టైట్గా వచ్చేలాగా మనం దీన్ని చుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా టైట్గా పెట్టేసిన తర్వాత ఈ చివర మరీ పెద్దగా కాకుండా చాలా చిన్న హోల్ వచ్చేలాగా ఇలా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా చిన్నగా రావాలి. పిండి చూసారా బయటకు వస్తుంది. ఇప్పుడు ఇది రివర్స్లో పెట్టేయాలి. రివర్స్లో పెట్టేసి మనం జిలేబీలు వేసినప్పుడు కూడా ఇదే విధంగా ఒక్కో జిలేబీ వేసి రివర్స్లో పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జిలేబీలు అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దాన్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో ఉండగా వేస్తే లోపల కుక్ అవ్వవు జిలేబీలు.
ఇప్పుడు ఇలా జిలేబీ వేసిన తర్వాత వీడియోలో చూసారు కదా, ఆ విధంగా జిలేబీ వేసిన తర్వాత మనం రివర్స్లో అయితే గ్లాస్లో పెట్టేసుకుంటే ఆ ప్యాకెట్ని సరిపోతుంది. ఇప్పుడు ఇది ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత పైకి తేలుతుంది, ఇలా బుడగలు రాకుండా. ఇప్పుడు రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనం ఫ్రై చేసినప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి, మెత్తగా ఉండగా తీసేయకూడదు. ఇప్పుడు మనకి బబుల్స్ లాగా వస్తున్నాయి కదా, ఈ బబుల్స్ లాగా రాకుండా ఉంటే మనకి జిలేబీ అనేది బాగా ఫ్రై అయినట్టు అనమాట. ఇదే విధంగా మిగతా వాటిని కూడా వేసేసుకుందాం. మీరు చిన్నగా వేయాలనుకుంటే చిన్నగా, పెద్దగా వేయాలనుకుంటే పెద్దగా వేసేసుకోండి. ఇలా సింగిల్ సింగిల్గా వేయాలని ఏం లేదు, నేను తీసుకున్న ప్యాన్ చిన్నది, సో అందుకనే నేను సింగిల్ సింగిల్గా వేస్తున్నాను. కొంచెం వెడల్పుగా ఉండే ప్యాన్ తీసుకొని ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ఒక 4-5 ఒకేసారి వేసేసుకోవచ్చు అనమాట. సో ఇలా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే జిలేబీలన్నీ వేసేసి తీసుకోండి. మనకి చెప్పాను కదా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి అండ్ వేసినప్పుడు నీట్గా వేసుకోండి. ఇది చూసారా, కొంచెం సెంటర్లో పిండి ముద్ద ఎక్కువ పడిపోయింది, కొంచెం చూసుకొని ప్రతి లేయర్కి చిన్న గ్యాప్ వచ్చేలా చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా జిలేబీలన్నీ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ జిలేబీలు వేడిగా ఉండగానే మనం పాకంలో వేసేసుకోవాలి. చల్లారిన తర్వాత వేసే కన్నా పాకం వేడిగా ఉండాలి అండ్ మనం ప్రిపేర్ చేసిన జిలేబీ కూడా వేడిగా ఉండాలి, అప్పుడే పాకం బాగా పడుతుందన్నమాట. ఇప్పుడైతే పాకం కాస్త చల్లారిపోయింది. జిలేబీలు ప్రిపేర్ చేసేసరికి కొంచెం వాటర్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకొని వేడి చేసుకొని మళ్ళీ తీసుకోవాలి. పాకం వేడిగా ఉండాలి. ఇప్పుడు జిలేబీలు ఇందులో ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకొని తీసేసుకుంటే మనకి జిలేబీలు అనేవి రెడీ అయిపోతాయి. పాకం వేడిగా ఉంటేనే బాగా పడుతుంది పాకం జిలేబీకి. ఈ విధంగా వేసేసుకొని తీసేసుకుంటే మనకి జిలేబీలు అనేవి రెడీ అయిపోతాయండి. ఇంతవరకు వీడియో చూసారు కదా, వీడియోకు లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఇంకా వీలైతే కమెంట్ కూడా చేయండి రెసిపీ ఎలా ఉందనేది. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.